Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Prime 6.0 plus Advanced Excel concept, Tally latest version online new batch June 1వ తారీఖు నుంచి evening 7 PM to 8 PM online new batch start అవుతుంది. లాస్ట్ బ్యాచెస్లో ఎవరైతే మిస్ అయ్యి ఉంటారో, లాస్ట్ క్లాసెస్ ఎవరైతే మిస్ అయ్యి ఉంటారో, మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే, లైవ్లో మీ అకౌంట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే, మీరు ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయాలి అనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే, సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకుంటూ within 35 days to 45 days కోర్స్లో ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ మీకు కావాలనుకుంటే, బేసిక్ టు ఎక్స్పర్ట్ నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు లైవ్ సెషన్స్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. జూన్ 1వ తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Evening 7 PM to 8 PM online new batch ఉంటుంది. ఇక్కడ కోర్సుని 2 మాడ్యూల్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఒకటి 5000 కోర్స్ మాడ్యూల్ ఉంటుంది, మరొకటి 8000 మాడ్యూల్ ఉంటుంది. 5000 కోర్స్ మాడ్యూల్లో మీకు 35 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. So Tally ISO certification, advanced Excel ISO certification, Tally soft copy materials, advanced Excel soft copy materials, మీరు క్లాస్కి మిస్ అయినా కూడా లైవ్ రికార్డింగ్ సెషన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Best resume preparation like experience కానీ, ఫ్రెషర్ రెజ్యూమ్స్ ప్రిపరేషన్ కానీ, 100 మెంబర్స్లో ఉన్నా కూడా మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా మన కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. 100% జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రీసెంట్గా లాస్ట్ బ్యాచ్ కంప్లీట్ అయిపోయింది, ఇద్దరికి జాబ్స్ వచ్చాయి. హైదరాబాద్లో 18,000 లైక్ 18,000 శాలరీతో ఒక పర్సన్కి వచ్చింది, ఒక పర్సన్కి 12,000 పర్సన్ శాలరీతో మరొక పర్సన్కి జాబ్ వచ్చింది. అవి నేను యూట్యూబ్లో అప్డేట్ చేస్తాను. సో గాయస్, మనం proper learning, proper training, basic to advance level వరకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇవి 5000 కోర్స్ మాడ్యూల్లో నేను ఇచ్చే బెనిఫిట్స్. 8000 మాడ్యూల్కి వచ్చినట్లయితే Tally global certification, Tally internship certification, Tally online assessments, e content, job portal, life time learning access, గ్లోబల్ సర్టిఫికేషన్, ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా మీకు సపరేట్గా పోర్టల్ వస్తుంది, direct Tally Education Private Limited నుంచి. తర్వాత 1 month original Tally license rental అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. సో గైస్, ఇక్కడ ఎవరైతే ఉన్నారో Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ కానీ వ్యూవర్ కానీ, ఇండియాలో ఉన్న అబ్రాడ్స్లో ఉన్న మీరు అకౌంట్స్ని ప్రాపర్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే proper learning platform Tally Lokesh YouTube channel అని నేను చెప్తాను. ఇక్కడ 8000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, 5000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా అనేది మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. లేదు మీకు అవి కూడా సరిలేవు అంటే Tally Lokesh materials అమెజాన్లో ఉంటాయి. 1000 రూపీస్తో అమెజాన్లో మెటీరియల్స్ పర్చేజ్ చేయండి. ఆ మెటీరియల్స్ ద్వారా యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఫ్రీగా కోర్స్ నేర్చుకోండి. ఆ ఫెసిలిటీ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. Okay, either proper learning, proper guidance, proper way of teaching, way of learning మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్లో మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి 5000 ప్యాకేజా లేదంటే 8000 ప్యాకేజా అనేది మీ చాయిస్, అది కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. లేదా మెటీరియల్స్ పర్చేజ్ చేసుకొని యూట్యూబ్లో కంటెంట్ చేసుకొని నేర్చుకునే ఓపిక ఉంటే అది కూడా మీరు నేర్చుకోవచ్చు. ఆల్మోస్ట్ ఏపీ తెలంగాణలో Tally Lokesh YouTube channel 35,000 plus సబ్స్క్రైబర్స్తో మార్కెట్లో నెంబర్ 1గా టాలీ అండ్ ఎస్ఏపి పరంగా, అడ్వాన్స్డ్ ఎక్సెల్ పరంగా మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. మీరు ప్రాపర్ లెర్నింగ్తో, ప్రాపర్ వే ఆఫ్ ఎడ్యుకేషన్తో, ప్రాపర్ బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్తో ఇన్ టైంలో మీకు కోర్స్ నేర్చుకుని కంప్లీట్ అవుతూనే జాబ్లో ఉండాలి అనుకుంటే సగం సగం నాలెడ్జ్ కాకుండా, సగం సగం పీపుల్స్ దగ్గర ట్రైనింగ్ తీసుకోకుండా, సో మీరు ఇబ్బంది పడకుండా ప్రాపర్ లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్ తీసుకోండి. A to Z ఇన్ఫర్మేషన్తో, ప్రాక్టికల్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో సబ్జెక్ట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. Lokesh Infotech institution direct Tally associate partner, Tally Education Private Limited నుంచి సర్టిఫైడ్ అయిన ఇన్స్టిట్యూషన్. సో మనము ఆథరైజేషన్ పొందిన సంస్థ, direct Tally company, Tally solutions, Tally education. Tally original license కూడా మనం సేల్ చేయడం జరుగుతుంది. Single user license, multi user license కూడా మనము మార్కెట్లో ఉన్న కస్టమర్స్కి సేల్ చేయడం జరుగుతుంది. మీ బిజినెస్కు ఒరిజినల్ టాలీ సాఫ్ట్వేర్ కావాలనుకుంటే నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
జూన్ 1వ తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 7 to 8 PM ఉంటుంది. Daily 40 to 1 hour timing session ఉంటుంది. 45 డేస్ ఉంటుంది. 8,000 ప్యాకేజ్, ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా ఉంటుంది. ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ కాన్సెప్ట్తో, రియల్ టైమ్ సినారియోస్తో, ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ స్టార్టింగ్ నుంచి, బేసిక్స్ నుంచి మీరు స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా నేర్చుకోవచ్చు. మీకు అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా, మార్కెట్లో జరుగుతున్న ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ని టాలీలో ఎలా పోస్ట్ చేయాలి, సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకొని A to Z work మీరే చేసే విధంగా, డేటా తీసుకొని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసే విధంగా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. సో గైస్, ప్రతి బ్యాచ్ నుంచి ఆఫ్టర్ కంప్లీట్ అయిన తర్వాత ఇమీడియట్గా 5 or 6 మెంబర్స్కి జాబ్స్ 100% వస్తుంది. వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా మనం యూట్యూబ్లో పెడుతూ వస్తున్నాం. మన ప్లేలిస్ట్కి వెళ్తే స్టూడెంట్స్ సక్సెస్ స్టోరీస్ కూడా ఉంటాయి. మీకు టైం ఉంటే వినొచ్చు. ఓకే, సో ఇక్కడ ట్రైనింగ్లో మనం ఏమి ప్రొవైడ్ చేస్తాం, ఇండెక్స్ ఏంటి, మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ చేశారంటే నేను 5000 మోడల్ సంబంధించిన బెనిఫిట్స్, 8000 సంబంధించిన బెనిఫిట్స్ అనేది మీకు వాట్సాప్ చేస్తాను. కోర్స్ ఇండెక్స్ కూడా పంపిస్తాను. అవి చూసి మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ప్రాపర్ లెర్నింగ్ కావాలనుకుంటే ఆన్లైన్ జాయిన్ అవ్వండి. లేదు మీ ఫైనాన్స్ స్టేట్మెంట్స్ బాగలేదు అంటే యూట్యూబ్ చూసి నేర్చుకోండి. ఫ్రీగా మన క్లాసెస్ ఉంటాయి. మెటీరియల్స్ పర్చేజ్ చేసుకోండి అమెజాన్లో, బెస్ట్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. ఇది మనం ప్రాపర్ లెర్నింగ్ అనేది ఇస్తున్నాం. సో గైస్, మీరు ట్రైనింగ్ తీసుకున్నా, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా ప్రాపర్ గైడెన్స్ అనేది పెట్టుకోండి. లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు లోకల్గా జాబ్ చేయాలనుకుంటే 10,000 నుంచి 15,000 మధ్యలో శాలరీ మీకు కావాలనుకుంటే టాలీ మీ యొక్క రెజ్యూమ్లో కంపల్సరీగా ఉండాలి. ఎంఎస్ ఆఫీస్ టాలీ కంపల్సరీగా మీరు వైజాగ్ అయినా, వరంగల్ అయినా, హైదరాబాద్ అయినా, లైక్ మీకు గుంటూరు అయినా, ఒంగోలు అయినా, కడప అయినా, కర్నూలు అయినా ఏదైనా కావచ్చండి. ముఖ్యంగా లేడీస్కి చెప్తున్నాను, హౌస్ వైఫ్స్కి చెప్తున్నాను. మీరు ప్రాపర్గా బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళలేరు. మీరు లోకల్గా జాబ్స్ కావాలనుకుంటారు. అలాంటప్పుడు కంపల్సరీగా మీరు ఎంఎస్ ఆఫీస్ టాలీ కోర్స్ నేర్చుకోండి. మార్కెట్లో 100% మీకు 10-15 వేల లోకల్గా జాబ్స్ 100% మీకు వస్తాయి. దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. సో కాబట్టి మీరు ప్రాపర్ లెర్నింగ్ కావాలనుకుంటే వితిన్ 30 డేస్ కోర్స్ డ్యూరేషన్లో proper way of learning, way of teaching, way of guidance, way of certification, online assessments, e content, job portal ఇవన్నీ మీకు తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
మీరు ఆన్లైన్ నేర్చుకున్నా ఆఫ్లైన్ నేర్చుకున్నా వాళ్ళ యొక్క ఇన్స్టిట్యూషన్ అనేది టాలీ ఆథరైజ్డ్ సెంటరా కాదా, టాలీలో ఇండెక్స్ ఏం నేర్పిస్తారు, సో ఎన్ని లెవెల్స్ ఉన్నాయి, ఏ లెవెల్లో ఏ కంటెంట్ ఉంటుంది, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో ఫేక్ పర్సన్ ఎక్కువ అవుతున్నారు. అలాంటి వాళ్ళ చేతిలో బలి అవ్వకుండా ముందుగా వారికి ఇన్స్టిట్యూషన్ ఉందా లేదా, వాళ్ళ సర్టిఫైడ్ ట్రైనర్ కాదా, సో వాళ్ళు ఎవరిదైనా డేటా కాపీ పేస్ట్ చేసి చెప్తున్నారా, ఇవన్నీ కూడా గమనించండి. ఏపీ తెలంగాణలో ఆల్మోస్ట్ ఎక్కడైనా కూడా మన మెటీరియల్ని కాపీ పేస్ట్ చేసుకొని చెప్తూ ఉంటారు. ఆల్మోస్ట్ చూడొచ్చు. ఓకే, ఆఫ్లైన్ ట్రైనర్స్ అయినా, ఆఫ్లైన్ ఇన్స్టిట్యూషన్లు అయినా, ఆన్లైన్ ఇన్స్టిట్యూషన్లు అయినా 100% Tally Lokesh మెటీరియల్స్ని కాపీ చేసి వాళ్ళు మార్కెట్లో చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మోసపోకుండా, వాళ్ళు ఎక్కడ కూడా వర్క్ చేసి ఉండరు, జస్ట్ వీడియోలు కాపీ పేస్ట్ చేసుకొని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మోసపోకుండా జాగ్రత్త పడండి. Okay, Lokesh Infotech Institution, Tally authorized institution, Tally associate partner. We are from direct Tally education, Tally solutions. We are providing always valuable certification. You can search anywhere, any portal, government portal, like private portal also. మీ యొక్క డీటెయిల్స్ టోటల్గా డైరెక్ట్గా టాలీ కంపెనీ సర్వర్లో సేవ్ అవుతాయి. అలాంటి సర్టిఫికేషన్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. GSTR 1 filing, GSTR 3B filing, so e-way bill, e invoice, TDS, TCS, BRS, cost centers, purchase order, sale order, manufacturing company, trading company, service company, partnership company, foreign currency, VAT, inventory management, hospital accounting, college accounting. Okay, so తర్వాత interest calculation, bill wise maintenance. Okay, ఇలా చెప్పుకుంటూ వెళ్తే GST, debit note, credit note, cess, additional cess, ఇలా చెప్పుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో ఏపీ తెలంగాణలో ఉన్న మన తెలుగు వారికి తెలుగులో నీట్గా సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా మార్కెట్లో సక్సెస్ఫుల్గా వెళ్ళడానికి తెలుగులోనే గత 5 సంవత్సరాల నుంచి మన సబ్జెక్ట్ని చెప్పుకుంటూ చాలామందికి మన Tally Lokesh యూట్యూబ్ ఛానల్ ఇన్స్పైర్గా నిలబడుతుంది. వాళ్ళు జాబ్స్లలో సక్సెస్ అవుతున్నారు, తెలియంది మన ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నారు. సో ఎలాంటి రియల్ టైం ట్రాన్సాక్షన్స్ ఫేస్ చేసినా ఏ విధంగా చేయాలనేది ప్రతీది కూడా వాళ్ళు తెలుసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి మీకు Tally Lokesh యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా మన new YouTube channel Tally Prime in Telugu, ఇది మన న్యూ సెకండ్ యూట్యూబ్ ఛానల్, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటిలో కూడా ఎప్పటికప్పుడు అప్డేషన్స్ అనేది మీకు వస్తూ ఉంటాయి.
సో గైస్, ఎవరైతే మన Tally Lokesh channel, అదేవిధంగా Tally Prime in Telugu YouTube channel second channel follow అవ్వండి. జాబ్స్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, interview questions and answers updates వస్తూ ఉంటాయి. రియల్ టైంలో అవసరమయ్యే ప్రతిదీ కూడా మీతో నేను క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో నా యొక్క మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, 6302514887. WhatsApp message చేయండి, లేదంటే కాల్ చేయండి. వాట్సాప్ డీటెయిల్స్ సెండ్ చేస్తాను. నచ్చినట్లయితే ఇమీడియట్గా పే చేయొచ్చు. ఓకే, గ్రూప్లో యాడ్ చేస్తాం. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.